అందరికీ నమస్కారం. KSR Datavision YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని DAX ఫంక్షన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. సో ఆ DAX ఫంక్షన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న DAX functions filter, earlier, earliest, ఈ మూడు DAX ఫంక్షన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ మనము FILTER DAX function create చేద్దాం. సో నేను టేబుల్ వ్యూలోకి వెళ్తున్నాను. టేబుల్ వ్యూలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఒక టేబుల్ ఉంది. ఇది వచ్చేసి some sales data, profit data, quantity data, product name, category, sub category, ఇలా కొన్ని కాలమ్స్, ప్రొడక్ట్ నేమ్ అంటే just category, sub category, product name ఇలాంటివి కొన్ని ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నా రిక్వైర్మెంట్ ఏంటంటే, క్లయింట్ ఏమడుగుతున్నాడంటే, క్లయింట్ ఇక్కడ suppose for example sub category కనుక నేను ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి చాలా సబ్ కేటగిరీస్ ఉన్నాయి. యాక్సెసరీ నుంచి స్టార్ట్ అయ్యి టేబుల్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సబ్ కేటగిరీస్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ రిక్వైర్మెంట్ ఏంటంటే ఓన్లీ నాకు ఆర్ట్ సబ్ కేటగిరీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే కావాలి ఈ టేబుల్లో. సో రిక్వైర్మెంట్ ఏంటంటే ఆర్ట్ సబ్ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్సే కావాలి, మిగిలిన సబ్ కేటగిరీస్ డీటెయిల్స్ అవసరం లేదు. అది రిక్వైర్మెంట్. సో ఇప్పుడు దానికి ఏం చేద్దామంటే మనం ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకుని, యాక్చువల్గా మనకి ఫిల్టర్ అనేది టేబుల్ లెవెల్ DAX ఫంక్షన్ కాబట్టి ఇక్కడ న్యూ టేబుల్ తీసుకోండి. న్యూ టేబుల్ తీసుకొని సో ఇప్పుడు for example sub category art data, okay, sub category art data. So ఇక్కడ మీరు సెకండ్ లైన్కి వెళ్ళాలంటే మీ కీప్యాడ్ నుంచి షిఫ్ట్ ఎంటర్ ప్రెస్ చేయండి. సో filter DAX function తీసుకొని, సో ఫిల్టర్ రెండు పారామీటర్స్ యాక్సెప్ట్ చేస్తుంది. ఏమేమి పారామీటర్స్? టేబుల్, filter expression, ఇవి రెండు మ్యాండేటరీ. ఇక్కడ స్క్వేర్ బ్రాకెట్స్ ఏమి లేవు కాబట్టి ఇవి రెండు మ్యాండేటరీ. ఒక టేబుల్, ఒక ఫిల్టర్ ఎక్స్ప్రెషన్. సో ఇక్కడ మన టేబుల్ ఏంటి? TATA_TB2. So TATA_TB2, okay fine. TATA_TB2 comma filter expression. ఇక్కడ ఎక్స్ప్రెషన్ ఏంటి? నాకు ఓన్లీ ఆర్ట్ సబ్ కేటగిరీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే కావాలి ఆ టేబుల్లో. సో కాబట్టి ఆర్ట్ సబ్ కేటగిరీ ఏ కాలంలో ఉంది? సబ్ కేటగిరీ కాలంలో. సో సబ్ కేటగిరీ కాలం ఇక్కడ తీసుకుందాం. So sub category equal to Art equal to art. So నేను ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఫిల్టర్ DAX function అనేది రెండు పారామీటర్స్ మాత్రం యాక్సెప్ట్ చేస్తుంది. ఒకటి టేబుల్, ఒకటి ఎక్స్ప్రెషన్. టేబుల్ వచ్చేసి మన టేబుల్ టాటా టేబుల్ 2. తర్వాత ఎక్స్ప్రెషన్ ఏంటి, నాకు ఓన్లీ ఆర్ట్ సబ్ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే కావాలి కాబట్టి ఇక్కడ ఏం చేశాను, sub category equal to art అనే ఎక్స్ప్రెషన్ పాస్ చేశాను. సో ఇప్పుడు మనం క్లిక్ ఓకే. ఎప్పుడైతే నేను ఓకే క్లిక్ చేశానో ఇప్పుడు మనకి ఇది ఒక సపరేట్ టేబుల్ క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే sub category art data. Okay, so ఇప్పుడు చెక్ చేద్దాం. ఇక్కడ కనుక మనం సబ్ కేటగిరీ క్లిక్ చేసి చూస్తే చూడండి, ఇక్కడ ఓన్లీ మనకు ఆర్ట్ సబ్ కేటగిరీ సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇంతకుముందు ఈ టేబుల్లోకి వెళ్ళేసి ఇక్కడ మనం కనుక క్లిక్ చేసి చెక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్. సో ఈ విధంగా మనం ఫిల్టర్ ఫంక్షన్ అనేది యూజ్ చేసి మనం ఏదైనా రిక్వైర్మెంట్స్ ఇలా ఉంటే మనం ఈ విధంగా అచీవ్ అవ్వచ్చు. సో ఇది ఫిల్టర్ DAX ఫంక్షన్ గురించి. Okay, next filter DAX function completed. Next earlier చూద్దాం. సో ఎర్లియర్ ఏంటిది? సో ఇది యాక్చువల్గా ఎర్లియర్ ఎర్లియెస్ట్ అండర్స్టాండింగ్ కొంచెం కష్టము. సో జాగ్రత్తగా దీన్ని వినండి. సో ఎర్లియర్ DAX ఫంక్షన్స్కి నేను వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ టేబుల్ తీసుకుంటే, ఈ టేబుల్ కనుక ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి only order date, order ID, sales మాత్రమే ఉన్నాయి. సో ఇది ఏదైతే ఆర్డర్ డేటు, ఆర్డర్ డేట్లో ఉన్న సేల్స్ అన్నమాట ఇవి. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే దీన్ని అసెండింగ్ సార్ట్ చేస్తాను. సార్ట్ చేస్తే మనకి సేల్స్ వచ్చేసి 2016 జనవరి నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇక్కడ లాస్ట్ 2019 30 డిసెంబర్ వరకు ఎండ్ అయినాయి సేల్స్. ఓకే, ఇక్కడ ఏంటి 3rd జనవరి ఇది ఆర్డర్ ఐడి, సేల్స్ ఇంత. 4th జనవరి 3 ఆర్డర్స్ ఉన్నాయి, 1 2 3 ఈ sales amount. 5th January only 1 sale order. 6th January almost 6 to 7 sale orders. 7th 2 sales orders. So ఇప్పుడు నా రిక్వైర్మెంట్ ఏంటంటే ఇక్కడ ఏదైతే ఆర్డర్ డేట్ ఉందో, కాన్సన్ట్రేషన్గా ఉండండి, ఇక్కడ ఏదైతే ఆర్డర్ డేట్ ఉందో ఆ ఆర్డర్ డేట్ అనేది కౌంట్ రావాలి. ఇక్కడ కౌంట్ కావాలి. సో 3rd జనవరి నాకు ఒకటే ఆర్డర్ కాబట్టి ఇక్కడ 1, 4th జనవరి 3 ఆర్డర్స్ కాబట్టి 3 3 3, 5th జనవరి ఒకే ఆర్డర్ కాబట్టి 1, తర్వాత 6th జనవరి ఎన్ని అయితే ఉన్నాయో ఇక్కడ సేమ్ ఆ orders. For example 7th January 2 orders ఉన్నాయి, 2 2, 9th January 2 orders, 2 2, అలాగా నా రిక్వైర్మెంట్ వచ్చేసి అది. సో ఫస్ట్ మనం దానికి ఏం చేద్దామంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఎర్లియర్ అనేది మనకి ఇక్కడ ఏదైతే మనకి ఎర్లియర్ ఉందో అది column level function. So click new column. So new column తీసుకోండి. సో ఇక్కడ ఏంటి డేట్స్ కౌంట్ DAX function ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే మీకు ఈజీగా గుర్తుంటానికి. సో సెకండ్ లైన్కి రావాలంటే షిఫ్ట్ ఎంటర్. సో ఇక్కడ షిఫ్ట్ ఎంటర్ కొట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మనము కౌంట్ రోస్ తీసుకుందాం. కౌంట్ ఎందుకంటే మనం రోస్ కౌంట్ చేయాలి కదా, కౌంట్ రోస్ అనే DAX function తీసుకుందాం. So count rows. So count రోస్లో ఏం చేస్తుంది, ఇది ఒక టేబుల్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. సో సెకండ్ లైన్కి రండి. సో కౌంట్ రోస్లో ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామంటే మనం ఫిల్టర్ తీసుకొని, సో ఇక్కడ ఫిల్టర్ తీసుకుని ఫిల్టర్లో మనం ఒక table expression పాస్ చేయాలి. సేమ్ ఆల్రెడీ మనం ఇంతకుముందు ఫిల్టర్ DAX function గురించి తెలుసుకున్నాం. సో ఫిల్టర్లో ఆ టేబుల్ ఏంటి, sales orders comma filter expression. ఇప్పుడు సెకండ్ లైన్కి రండి, థర్డ్ లైన్, ఫోర్త్ లైన్కి రండి. ఇక్కడ ఏం చేస్తారంటే EARLIER DAX function తీసుకోండి. ఎర్లియర్. సో ఇప్పుడు మనం ఏది కౌంట్ చేయాలనుకుంటుంది, order date. So order date తీసుకొని ఈక్వల్ టు మళ్ళీ ఆర్డర్ డేట్ తీసుకుందాం, మళ్ళీ ఆర్డర్ డేట్ తీసుకుందాం. So close the bracket. Okay, bracket close చేసాం. సో ఇప్పుడు నేను ఇది ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ మనం కౌంట్ రోస్ తీసుకున్నాం. కౌంట్ రోస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది. కౌంట్ రోస్కి టేబుల్ ఏంటిది, ఈ complete expression table. So filter కూడా మనకి ఏం రిటర్న్ చేస్తుంది, ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసాం, ఒక టేబుల్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది యాజ్ ఏ అవుట్పుట్గా, ఒక టేబుల్ అనేది అవుట్పుట్ చేస్తుంది. సో ఆ ఫిల్టర్లో table expression వస్తుంది మనకి. సో ఆ table expression తీసుకొని దాంట్లో ఎర్లియర్ ఫస్ట్ సేల్స్ ఆర్డర్లో earliest date order date తీసుకుని అది ఈక్వల్ టు ఇది. ఇది ఇక్కడ ఏం చేస్తుందంటే ఇది ఈక్వల్గా ఉందనుకోండి, ఈ suppose 3rd January, so 3rd January 1, మళ్ళీ 3rd జనవరి లేదు కాబట్టి నెక్స్ట్ 4th జనవరి, తర్వాత 4th January earlier equals to 4th January, ఇలా 3 రోస్ కౌంట్ చేస్తుంది. ఓకే, ఇక్కడ 3 కౌంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి 3 3 వస్తుంది. సో ఇప్పుడు చూద్దాం మనం, క్లిక్ ఓకే. సో నా ఇప్పుడు ఇక్కడగా మీరు కనుక చూసినట్లయితే ఇక్కడ ఏం జరిగింది, 3rd జనవరి ఒకటే ఉంది కాబట్టి 1, 4th జనవరి 3 ఉన్నాయి. సో ఇక్కడ ఏం చేస్తుందంటే ఇది EARLIER DAX function అనేది ఇది దీంతో ఈక్వల్గా చెక్ చేస్తుంది ఎన్ని ఉన్నాయి అనేసి. Okay, equal 1 equal 1 equal 2 3 equals not equal, ఇక్కడ మ్యాచ్ అవుట్ల వాల్యూ కాబట్టి ఇక్కడ బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయిన తర్వాత అప్పుడు 3, దాని తర్వాత 5th జనవరి 1, దాని తర్వాత 6th జనవరి మేబీ 9 ఉన్నట్టున్నాయి 9, దాని తర్వాత 7th జనవరి 2, 9th జనవరి 2, 10th జనవరి 2, ఓన్లీ 11th జనవరి 1. సో ఇది EARLIER DAX function గురించి. ఇది కొంచెం confusing. So earlier DAX function అనేది ఈ విధంగా మనం రియల్ టైమ్ సినారియోస్లో యూజ్ చేసుకోవచ్చు. సో ఇది EARLIER DAX function గురించి. నెక్స్ట్ మన నెక్స్ట్ DAX function వచ్చేసి earliest. Next DAX function same ఇది కూడా ఎర్లియస్ట్ లాగే, బట్ ఇది లెజెసీ వేలో మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు టేబుల్ వ్యూకి వెళ్ళేసి దీనికి నేను ఎగ్జాంపుల్ కింద customer sales తీసుకుంటున్నా. ఇక్కడ మీరు గమనించినట్లయితే కస్టమర్ సేల్స్లో మనకి ఇక్కడ వచ్చేసి Suppose customer order quantity sales, customer Sean Miller 25,000 sales, Tom 14,595, Adrian 14,400 ఇలా ఉన్నాయి. సో ఇక్కడ గమనించినట్లయితే కెన్, సంజిత్ చాన్, సంజిత్ ఎంగాలే సేమ్ సేల్స్ చేశారు. తర్వాత క్రిస్టోఫర్ 12,000, తర్వాత Todd, Greg, Beck same 11,000 11,000 sales చేశారు. సో ఇప్పుడు ఇక్కడ రిక్వైర్మెంట్ ఏంటంటే, సో ఏదైతే సీన్ మిల్లర్ ఉన్నాడు, సీన్ మిల్లర్ కింద ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, టామ్ కింద ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, లీన్ కింద ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఏది ఈ సేల్స్ బేస్ చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీన్ మిల్లర్ కింద ఎంతమంది, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 కస్టమర్స్. సో టామ్ కింద 12, అడ్రియన్ కింద 11, అలాగా మనకి కౌంట్ రావాలి, అది రిక్వైర్మెంట్. సో దానికోసం ఏం చేద్దామంటే ఇది సెలెక్ట్ చేసుకుని సేమ్ ఎర్లియస్ట్ కూడా మనకి column level function. So new column తీసుకుందాం. న్యూ కాలం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కస్టమర్ కౌంట్ ఎర్లియస్ట్. సో ఇప్పుడు సెకండ్ లైన్కి వచ్చేసి సేమ్ ఇక్కడ కూడా ఫస్ట్ కౌంట్ రోస్, మనం రోస్ని ఇక్కడ ఎలాగ రోస్ని కౌంట్ చేయాలి కాబట్టి కౌంట్ రోస్ తీసుకొని కౌంట్ రోస్లో ఫిల్టర్, మళ్ళీ యాజ్ యూజువల్గా ఫిల్టర్. సో ఫిల్టర్లో ఇప్పుడు టేబుల్ పాస్ చేయాలి. మన టేబుల్ ఏంటి, customer sales. Customer table pass చేసిన తర్వాత కామా పెట్టి నెక్స్ట్ లైన్కి వచ్చేసి ఇక్కడ ఎక్స్ప్రెషన్ రాద్దాం. ఎక్స్ప్రెషన్ ఏంటంటే ఇప్పుడు మనకి ఫస్ట్ ఎర్లియస్ట్ DAX function తీసుకోండి. Earliest sales greater than sales. So ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే మనం కౌంట్ రోస్ ఫిల్టరు ఓకే, మనం కౌంట్ రోస్ కౌంట్ చేయడానికి ఫిల్టర్ ఏం ఫిల్టర్ చేయడానికి ఇక్కడ ఎర్లియస్ట్లో ఏం చేస్తున్నాం అంటే ఏదైతే ఈ customer sales ఉందో greater than customer sales. So ఇది దీనికంటే ఎక్కువ ఉందా లేదా, ఎక్కువ ఉన్నప్పుడు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు దాన్ని కౌంట్ చేయి. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ 14,500 ఎర్లియస్ట్, ఇది మిగిలిన దీనికంటే ఎక్కువ ఉందా లేదా, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, అలా కౌంట్ చేసి మనకి ఇది ఇస్తుంది అనమాట. సో అప్పుడు నేను క్లిక్ ఓకే. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు 13 కస్టమర్స్. సో ఇందాక మనం క్లిక్ చేసాం 13 కస్టమర్స్, ఓకే కౌంట్ చేసాం. సో ఇక్కడ 12 కస్టమర్స్, ఇక్కడ 11 కస్టమర్స్, బట్ ఇక్కడ 888. సో 888 ఎందుకు ఉంది చెక్ చేద్దాం. సో 14,000 కింద ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, 1 2 3 4 5 6 7 8. ఎందుకంటే ఈ మూడు మనకి సేమ్ సేల్స్ కాబట్టి దీని కింద కౌంట్ చేసేవంటే యాక్చువల్గా ఈ రెండు కూడా తీసుకుంటే 10 రావాలి. సేమ్ సేల్స్ కాబట్టి ఈ సేల్స్ in the greater than 14,000 is greater than 14,000, so condition fail. 14,000 is greater than 14,000, condition is fail. So ఇదేంటంటే దాని తర్వాత ఈ customer sales 12,000, 14,000 is greater than 12,000 ఇక్కడ ఓకే. సో ఇక్కడ 7. సో 12,000 కింద ఎంతమంది ఉన్నారు? 7 కస్టమర్స్ ఉన్నారు. 1 2 3 4 5 6 7. దాని తర్వాత 11,000 కింద 1 2 3 4. ఇక్కడ 7 తర్వాత 6 కానీ 5 కానీ ఎందుకు రాలేదు? మనకి ఓన్లీ 4 కస్టమర్సే ఉన్నారు, ఓన్లీ 4 కస్టమర్స్. సో ఇది ఎర్లియెస్ట్ DAX functions గురించి. సో ఈ విధంగా మనం ఎర్లియెస్ట్ DAX functions అనేది మనం రియల్ టైంలో యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి ఈ 3 DAX functions గురించి. ఇవి రియల్ టైంలో మనకి చాలా యూజ్ఫుల్. సో మీరు ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. KSR Data Vision YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.